ఏపీ ప్రభుత్వం రైతులకు ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ఎవరైతే అర్హులు ఉంటారో వారందరి ఖాతాలో నేరుగా వారి వారి బ్యాంక్ అకౌంట్లో జమ చేయడం జరుగుతుంది, బ్యాంక్ ఖాతాలో జమ చేస్తారని దీనిపై ఒక అప్డేట్ అయితే వచ్చింది. అర్హులకు ఈ నగదు రెండు విడతలుగా ఇరవై వేల రూపాయలు జమ చేయడం జరుగుతుందని చెప్పారు. దీనిపై చంద్రబాబు గారు ఆదేశాలు జారీ చేయడం కూడా జరిగింది. అర్హులను గుర్తించేందుకు వెబ్సైట్ను రూపొందించనున్నారు. రైతులకు సాగునీరు, నాణ్యమైన విద్యుత్తు అందించేందుకు బాబుగారు దానికి సంబంధించిన అధికారులకు ఆదేశ ఆదేశాలు ఇచ్చారు. ఎన్నికల ముందు ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చే దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తుంది. పెన్షన్ పెంపు కార్యక్రమాన్ని ఇప్పటికే అమలు చేసి ఉన్నారు. రైతులకు అన్నదాత సుఖీభవ అంటే గత ప్రభుత్వం రైతు భరోసా పేరును మార్చి అన్నదాత సుఖీభవ కింద టీడీపీ గవర్నమెంట్ వారు ఆ వారిచ్చే హామీలో భాగంగా ఆ పథకంలో అర్హులైన ప్రతి రైతుకు పెట్టుబడి కింద ఇరవై వేల రూపాయలను రెండు విడతలుగా బ్యాంక్ ఖాతాలో జమ చేయనున్నారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు రైతు భరోసా పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా నలభై తొమ్మిది లక్షల రైతు కుటుంబాలకు ప్రతి ఏటా పదమూడు వేల ఐదు వందల రూపాయలు పెట్టుబడి సహాయం మూడు విడతలుగా అందించారు. అందుకు సంబంధించి ఆరు వేల ఐదు వందల ముప్పై ఒక్క కోట్ల రూపాయలను కేటాయించడం అయితే జరిగింది. రెండు వేల పంతొమ్మిది నుంచి వైసీపీ ప్రభుత్వం వచ్చిన తరువాత రైతు భరోసాకు సంబంధించి మూడు విడతలలో పదమూడు వేల ఐదు వందల రూపాయలు అందించడం జరిగింది. అందులో ఆరు వేల రూపాయలు ప్రధానమంత్రి కిసాన్ ద్వారా అర్హులైన వారికి ఇవ్వడం జరిగింది. మిగిలిన ఏడు వేల ఐదు వందల రూపాయలతో కలిపి టీడీపీ ప్రభుత్వం అయితే మరో ఆరు వేల ఐదు వందల రూపాయలను కలిపి రెండు విడతలుగా అందించడం జరుగుతుంది. అర్హులను గుర్తించేందుకు ప్రత్యేక పోర్టల్ ఏర్పాటు చేసి త్వరలోనే అర్హులైన వారికి వ్యవసాయ పెట్టుబడి కింద జమ చేయనున్నారు. వారి వారి బ్యాంక్ ఖాతాలో జమ చేయనున్నారు. ఇది రైతులకు ప్రభుత్వం చెప్పినటువంటి గుడ్ న్యూస్.